Welcome to Miwatech Telugu YouTube channel. నా పేరు సూర్యం దేవళ్ళ. ఈ వీడియోలో మనం సొనోమా మ్యాక్ సొనోమాలో ఐదు కూలెస్ట్ ఫీచర్స్ని, కూలెస్ట్ టిప్స్ గురించినటువంటి విషయాల్ని తెలుసుకుందాం. అందులో ఒకటి ఏంటంటే సినిమాటిక్ వాల్పేపర్. మ్యాక్ సొనోమాలో సినిమాటిక్ వాల్పేపర్ అనే ఫీచర్ని మనం కొత్తగా ప్రవేశపెట్టారు. మన డెస్క్టాప్ వాల్పేపర్ని మనం మోనోగా ఉండకుండా, ఎటువంటి యానిమేషన్ లేకుండా ఉండకుండా వాటిలో సినిమేటిక్ ఎఫెక్ట్స్ తోటి మనం లాక్ స్క్రీన్లో ఈ సినిమేటిక్ వాల్పేపర్ని మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడ మనం ఇక్కడ డెస్క్టాప్ వాల్ పేపర్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి ల్యాండ్స్కేప్ వాల్ పేపర్స్ కొన్ని మన మనకు లభిస్తాయి. ఆ ల్యాండ్స్కేప్ వాల్ పేపర్ని ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకుని ముందు మనం డెస్క్టాప్ పెట్టుకుందాం. తర్వాత ఆ డెస్క్టాప్ మనకి లాక్ స్క్రీన్లోకి వెళ్ళేసరికి అది యానిమేటెడ్గా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇక్కడ మళ్ళీ మనం అది ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ ఈ లాక్ స్క్రీన్లో ఈ డెస్క్టాప్ వాల్ పేపరు లాక్ స్క్రీన్లోకి వచ్చేసరికి అది సినిమేటిక్గా మారి అదొక వీడియో లాగా, ల్యాండ్స్కేప్ వీడియో లాగా మనకి ఇంట్రెస్టింగ్గా అందంగా మనకి కనిపిస్తుంది. ఇది ఒక ఫీచర్. ఇంకో ఫీచర్ ఏంటంటే ఏదైనా ఐఫోన్ నుంచి ఎయిర్ డ్రాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నా, లేదంటే మ్యాక్ డ్రాయిడ్ ద్వారా ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి మనం మ్యాక్లోకి ఫైల్స్ మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా డౌన్లోడ్ ఫోల్డర్లోకి వెళ్తాయి. ప్రత్యేకించి మనం డౌన్లోడ్ ఫోల్డర్స్లోకి వెళ్ళి వాటిని వెతుక్కోకుండా ఆ డౌన్లోడ్ ఫోల్డర్ని మనం కింద డాక్లోకి పెట్టుకోవచ్చు. అది ఏ విధంగా చూద్దాం. ఫైండర్లోకి వెళ్దాం. ఫైండర్లో మనం ఈ డౌన్లోడ్ ఫోల్డర్ని డౌన్లోడ్ ఫోల్డర్ని ఇక్కడ యాడ్ టు డాక్ అని చెప్పి చెప్తే ఆ డౌన్లోడ్ ఫోల్డర్ మనకి ఇక్కడ డాక్ మీదకి వచ్చి చేరుతుంది.
మనం ఐడెంటిఫై చేసి దాని మీద రైట్ క్లిక్ చేసి.
ఆ డాక్ మీదకి వచ్చిన ఈ డాక్ నుంచే మనం డౌన్లోడ్ ఫోల్డర్ని ఓపెన్ చేసుకోవడం, ఇక్కడ నుంచే మనం ఫైల్స్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. మూడోది, మనం తరచుగా యూట్యూబ్ను వాడుతూ ఉంటాం. ఆ యూట్యూబ్ మళ్ళీ మనం క్రోమ్లోకో లేదా సఫారీలోకో వెళ్ళి అక్కడ యూట్యూబ్ అని మనం టైప్ చేసుకుని ఆ యూట్యూబ్ అక్కడి నుంచి యూట్యూబ్ చూసే కన్నా యూట్యూబ్ ఒక యాప్ లాగా మన డాక్లో పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీరు సాధారణంగా ఎక్కువగా క్రోమ్లో చూస్తూ ఉంటారు యూట్యూబ్ని. ఇలా మనం క్రోమ్లో యూట్యూబ్ చూసినప్పుడు దీన్ని మనం గూగుల్ క్రోమ్లోంచి మనం దీన్ని అసెస్ డైరెక్ట్గా అసెస్ చేసుకోవాలంటే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక యాప్ రూపంలో ఇన్స్టాల్ యాప్ అని చెప్పేసి అడుగుతుంది. ఒక యాప్ రూపంలో దాన్ని ఇన్స్టాల్ చేసుకుని మన డాక్లో పెట్టుకోవాలి. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఆ లింక్నే డైరెక్ట్గా డాక్లో ఒక యాప్ రూపంలో పెట్టుకోవాలంటే మనం దాన్ని యూట్యూబ్ని సఫారీలో ఓపెన్ చేయాలి. సఫారీలో మనం యూట్యూబ్ని ఓపెన్ చేసుకుని ఇక్కడ సఫారీలో యూట్యూబ్ ఓపెన్ చేశాను. ఈ ఇక్కడ ఈ రైట్ కార్నర్లో ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంటుంది. ఆ షేర్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేస్తే అక్కడ మనకు వచ్చేటువంటి పాపప్ మెనూలో ఉన్న ఆప్షన్స్లో మనం డైరెక్ట్గా యాడ్ టు డాక్ అని చెప్పేస్తే డాక్లో యాడ్ అయిపోతుంది. మనం అక్కడి నుంచే ఆ డాక్ ఆ డాక్ దగ్గర నుంచే డైరెక్ట్గా డాక్లోంచే యూట్యూబ్ని మనం డైరెక్ట్గా అది సఫారీలోంచి కాకుండా ఒక యూట్యూబ్ యాప్ యాప్ లాగా అది మనకి పాపప్ అయ్యి యూట్యూబ్ యాప్ లాగా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం డాక్లో యూట్యూబ్ని కూడా డౌన్లోడ్ ఫోల్డర్ ఎలాగైతే పెట్టుకున్నామో డాక్లో యూట్యూబ్ని కూడా ఆ విధంగా మనం ఈ కింద డాక్లో మనం దాన్ని పిన్ చేసుకోవచ్చు. మ్యాక్ సొనోమాలో మనకి ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మౌస్ పాయింటర్ని మనం కావాల్సిన విధంగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ మౌస్ పాయింటర్లు మనం కస్టమైజ్ చేసుకోవాలి అంటే సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి, అసెసిబిలిటీ ఆప్షన్స్ ఉంటుంది. ఆ అసెసిబిలిటీ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి డిస్ప్లేలోకి వెళితే ఈ డిస్ప్లేలో లాస్ట్ స్క్రోల్ అప్ మనం చేస్తే కింద మౌస్ పాయింటర్ ఉన్న మౌస్ పాయింటర్ ప్రస్తుతం బ్లాక్ కలర్ ఫిల్ అయి ఉంది, అవుట్ లైన్ వైట్ లో ఉంది. దీన్ని మనం మార్చుకోవచ్చు. అవుట్ లైన్ ని మనం ఈ అవుట్లైన్ నేను రెడ్ కింద మారుస్తున్నాను. అలాగే ఫిల్ కలర్ని వైట్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ మౌస్ పాయింట్ యొక్క కలర్ మారిపోయింది. అలాగే నేను ఫిల్ కలర్ రెడ్ పెట్టుకుని అవుట్లైన్ కూడా నేను వైట్లో పెట్టుకుంటే అవుట్లైన్ నేను వైట్లో పెట్టుకున్నాను. ఈ విధంగా ఇక్కడ మనం పాయింటర్ అవుట్లైన్ కలర్ను కూడా అలాగే పాయింటర్ ఫిల్ కలర్ను కూడా పాయింటర్ ఫిల్ కలర్ను కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు మ్యాక్ సొనోమాలో. ఇది ఒక ఆప్షన్ మనకి కలగజేశారు. మరొక ఆప్షన్ ఏంటంటే లాక్ స్క్రీన్ క్లాక్ను మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఒక పెద్ద క్లాక్ లాగా ఐప్యాడ్లో వచ్చేటువంటి లాగా ఒక పెద్ద క్లాక్ లాగా మ్యాక్ డెస్క్టాప్ మీద మనం కస్టమైజ్ చేసి పెట్టుకోవచ్చు. సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి లాక్ స్క్రీన్ ఓపెన్ చేస్తే ఇక్కడ లాక్ స్క్రీన్ కస్టమైజేషన్ మనకి కనిపిస్తుంది. కస్టమైజేషన్లో భాగంగా lock screen screen lock twenty minutes తర్వాత అవ్వాలని ఇక్కడ నా దాంట్లో సెట్ చేసింది. అలాగే డిస్ప్లే టెన్ మినిట్స్ తర్వాత ఆఫ్ అవ్వాలని, అలాగే డిస్ప్లే ఆఫ్ అయిన పదిహేను నిమిషాల తర్వాత ఖచ్చితంగా పాస్వర్డ్ అడిగే మళ్ళీ అది ఓపెన్ అవ్వాలి అని ఎటువంటి కస్టమైజేషన్స్ నేను లాక్ స్క్రీన్ పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం కిందకి వచ్చేసరికి ఏంటంటే షో లార్జ్ క్లాక్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఓన్లీ ఆన్ లాక్ స్క్రీన్లో కానీ లేదంటే నెవర్ అసలు లాక్ స్క్రీన్ మీద మనకి క్లాక్ వద్దనుకుంటే ఈ విధంగా మనకి లాక్ స్క్రీన్ మీద ఎటువంటి క్లాక్ ఉండదు ఉండదు. అలాగే మనం లాక్ స్క్రీన్ మీద ఒక పెద్ద క్లాక్ని large clock on lock screen అని చెప్పేసి మనం దాన్ని ఆప్షన్ ఎంచుకుంటే ఈ లాక్ స్క్రీన్లో మనకి ఇక్కడ ఒక డేటు, వీక్, టైము మనకి లాక్ స్క్రీన్ మీద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. మనకు దూరం నుంచి కూడా అది ఐడెంటిఫై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా లాక్ స్క్రీన్ సంబంధించినటువంటి ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం బదులు ట్వెల్వ్ అవర్స్ టైం పెట్టుకోవాలా, మన లాక్ స్క్రీన్ లో యూజర్ నేమ్, మన ఫోటో కూడా డిస్ప్లే అవ్వాలా, ఇలాంటి ఆప్షన్స్ ని కూడా మనం లాక్ స్క్రీన్ లో పెట్టుకుని కస్టమైజ్ చేసుకోవచ్చు, లాక్ స్క్రీన్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఈ ఐదు కూడా మ్యాక్ సొనోమాలో మనకి కస్టమైజేషన్ కోసం అందుబాటులో ఉన్నాయి. ఈ ఐదు ఫీచర్లని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మరిన్ని మ్యాక్ సొనోమా ఫీచర్లతో మరో వీడియోతో నేను మీ ముందుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.